ఏదైతే విజయ డైరీ అని మనం గతంలో మన పిల్లలకు కానీ మనకు కానీ ఎటువంటి మిక్సింగ్ కానీ ఎటువంటి అడల్ట్రేషన్ పాలు తాగకుండా వేరే పాలు అడల్ట్రేషన్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మన పెద్దవాళ్ళు అప్పటి నుంచి విజయ డైరీ అని పెట్టారు. ఆ విజయ డైరీలో కూడా చిన్నగా మూడు నాలుగు ఐదు గేదెల మీద కుటుంబం పోషించుకుంటారు కాబట్టి అటువంటి వాళ్లకు వాళ్ళు ఎటువంటి తప్పులు చేయొద్దని మన ప్రభుత్వం ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లీటర్కు పది రూపాయలు, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా లీటర్కు పది రూపాయలు ఎక్కిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మన దగ్గర కూడా నిజామాబాద్ డిస్టిక్లో కానీ కామారెడ్డి డిస్టిక్లో కానీ నలభై వేల లీటర్ల వరకు వస్తుంది. ఏది గేదెలే కానీ ఆవులే కానీ. కానీ మన దగ్గర అమ్మేటి కేవలం పదివేలే, ఇంకా ముప్పై వేలు లీటర్లు మనం హైదరాబాద్ పంపించవలసి వస్తుంది, వేరే దగ్గరకు పంపించవలసి వస్తుంది. కాబట్టి మేము టూ డేస్ కింద రివ్యూ చేశాం. ఈ పాలల్లో ఎటువంటి అడల్ట్రేషన్ ఉండదు, ఏముండదు. కాబట్టి ప్రతి స్కూల్స్కు కానీ కాలేజీలకు కానీ హాస్టల్స్ కానీ గత నాలుగు నెలల నుంచి ప్రభుత్వము విజయ డైరీ పాలు పంపిస్తా ఉన్నాం, పిల్లల హెల్త్ ఖరాబ్ కావద్దని. ఇక్కడ కూడా ఈరోజు మన బోధన పట్టణంలో కూడా నిజామాబాద్, బోధన, ఆర్మూర్ కానీ ఇక్కడ పాలు కూడా విజయ డైరీ వాడ వాడాలనే ఉద్దేశంతో మిత్రులు అందరూ హోటల్ మిత్రులను పిలిపించాం. తప్పనిసరిగా ఇది మన పాలు, మన ప్రభుత్వం పాలు, ఎటువంటి అడల్ట్రేషన్ లేవు కాబట్టి హోటల్స్ వాళ్ళు అదే పాలు వాడాలని. అదేవిధంగా నా మహిళలకు, అక్కలకు, చెల్లెలకు కూడా చెప్తా ఉన్నాను, రేపటి నుంచి వేరే బంద్ చేసి ఎవరన్నా పిల్లలు వచ్చి ఆ పాలు వేసినా తీసుకోకుండా మీరు విజయ డైరీ కావాలంటే దాంట్లో ఎటువంటి అడల్ట్రేషన్ ఉన్నా మేము అందరం రెస్పాన్స్ తీసుకుంటాం. కాబట్టి దయచేసి.